అవును.
ఒక్కటంటే ఒక్క బిల్లు కూడా ఆపలే.
ఆపలేకపోయారు.
ప్రతి దాంట్లో కూడా ఆపలేకపోవడం కాదు, ఆపాలి అన్న నిర్ణయం పార్టీ తీసుకోవాలి.
అవును. హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
పార్టీ తీసుకుని ఉంటే అది వేరుగుండేది, పార్టీ తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రూల్ ప్రకారం ఏంటి, అసెంబ్లీలో బిల్లు చేశాక మండలికి వస్తుంది.
అవును.
మండలి దాంట్లో మళ్ళీ రకాలు ఉంటాయి. ఫైనాన్స్ బిల్లుల విషయంలో ఇక్కడ అడ్డు పెట్టడానికి కుదరదు. మీరు ఇందాక కరెంటు బిల్లు అన్నారు, current bill finance bill, current ఛార్జీలకు సంబంధించి వీళ్ళు ఆపడానికి కుదరదు.
హ్మ్. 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 హుహు. ఓకే. అవును. హుహు.
వాళ్ళకి అది ఏ కేటగిరీ కింద పంపించాలో తెలుసు. అది ఫైనాన్స్ బిల్లు జస్ట్ విమర్శించేసి మాట్లాడుకోవచ్చు తప్పించి
హుహు. హ్మ్. అంటే అబ్జెక్షన్ రేజ్ చేయొచ్చు. ఓకే. వాకౌట్ చేశారనుకోండి. కాకపోతే దాని మీద రచ్చ చేసే ఉంటది.
ఉపన్యాసం అంతే, అంతవరకే ఉంటుంది.
అవును.
అంతకు మించి వీళ్ళు ఒప్పుకోకపోయినా అది ఆటోమేటిక్ ఆమోదం పొందినట్టు అవుతుంది మండలి.
హ్మ్. పొందేస్తది. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందుకే కదా రెండోసారి వీళ్ళు మూడు రాజధానుల బిల్లును కూడా ఫైనాన్స్ బిల్లు కిందకి తీసుకురావాలని ప్రయత్నిస్తే మళ్ళీ కోర్టులకు వెళ్ళి అదంతా ఇష్యూ నడిచినటువంటిది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అక్కడ తేడా ఉంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో మిగతా బిల్లులు అంటారా, ఇవాళ వరకు ఉన్నటువంటి దేని మీదన కూడా మిగతా వాటి మీద అంత పెద్ద పబ్లిక్లోకి వెళ్ళే ఇష్యూ లేదు.
హ్మ్.
కరెంటు బిల్లు ఒకటే ఉంటుంది
అంటే జనాలకు సంబంధించింది ఇదొకటే.
అంతే.
విద్యుత్ ఛార్జీలు పెంపు అని. హ్మ్.
ఇది భారాన్ని ఆపడం అనేది నిజంగా అయితే కనుక చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏ కేటగిరీ కింద పెట్టారు, ఫైనాన్స్ బిల్ కింద పెట్టారు, మామూలు బిల్లు కింద పెట్టారు?
హుహు. హ్మ్.
ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్నదాన్ని ఆపడం కుదరదు అనమాట.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి వదిలేశారు, విమర్శ నడుస్తుంది.
కానీ ప్రజలకు కావాల్సింది అదే కదా! దాని మీద ఏ చర్చ నడుస్తది? విపక్షం ఏం చేస్తది? ప్రతిపక్షం అడ్డుకుంటదా లేదా?
చర్చని చూసే తీరిక జనాలకి లేదు, పత్రికల్లో వార్తలు చదివే ఓపిక లేదు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున కరెంటు బిల్లు వచ్చినప్పుడు తిట్టుకుంటారు, అదే సమయంలో jagan గారు నిద్రపోతున్నాడా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది రేపొద్దున ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే దారుణం వల్ల కమ్యూనిస్టులు ఆందోళన చేశారు కరెంట్ ఛార్జీల మీద.
హ్మ్. అవును. హ్మ్.
ఆందోళన చేయడానికి ఒక్క కార్యకర్త కూడా